హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు వీడియోలో ఏమిటంటే, మన సంపాదన గురించి ఎవ్వరితోనూ, ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లోనూ మనము చర్చించకూడదండి. అదే అండి ఈరోజు వీడియో యొక్క టాపిక్. అయితే ఈ వీడియో మీరు ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుందండి. వీడియో కనుక నచ్చితే అది ఎందుకు అనేది ముందు ముందు వీడియోలోకి ప్రవేశించినప్పుడు చెప్తానండి. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన సంపాదన గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ మన స్నేహితులకి, మన అనుకున్న తప్పేం లేదండి, అత్తమామలకు కానీ అమ్మా నాన్నలకు కూడా చెప్పకూడదండి. తోబ తోడబుట్టిన వాళ్ళకి కూడా అండి తప్పేం లేదు, చెప్పనే చెప్పకూడదు. మన ఫ్యామిలీ మ్యాటర్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చించకూడదండి. ఒకవేళ చెప్పుకున్నా వాళ్ళు మన బాధల్ని కానీ కష్టాలను కానీ తీర్చలేరు కదా. ఒకప్పుడు కాలంలో మనకేదన్నా కష్టం వచ్చినప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊర్లో చెప్పుకుంటే మన కష్టాలని ఆర్చేవాళ్ళు, తీర్చేవాళ్ళు, లేదా ఒక సలహా ఏదో ఇచ్చేవాళ్ళండి. కానీ ఇప్పుడున్న కాలంలో మన కష్టాలని ఆసరాగా తీసుకొని మనల్ని గేలి చేసే రోజులు వచ్చేసాయి అన్నమాట. ఒకవేళ మనం కష్టపడి సంపాదించుకున్నా, ఏదో విధంగా మనం కష్టపడి ఎంతో కొంత డబ్బు సంపాదించుకున్నా వీళ్ళకి బాగా పొగరొచ్చేసింది, మనుషులు కనపడట్లేదు కళ్ళకి, వీళ్ళు చాలా గొప్పోళ్ళు అయిపోయారు అని. మనం ఎంత కష్టపడి పైకి వచ్చాము అన్నది మాత్రం మర్చిపోయి, ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, మాకు సహాయం చేయొచ్చు కదా అని బంధువులు మనల్ని ఎత్తిపొడుస్తూ ఉంటారండి. ఇంకొకటండి, నా భర్త ఎప్పుడు చెప్తూ ఉంటారు, లేచిన మొదలు పడుకునేదాకా అన్నీ మీ వాళ్ళతో షేర్ చేసుకోవాలా అని. కానీ మనము వాళ్ళని మన సొంత వాళ్ళగానే అనుకుంటాం కదా అండి. వాళ్ళు మన వెనకాలే గోతులు తవ్వుతారని మనం అనుకుంటామా? సో అలా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇంకా మనల్ని ఎత్తుపొడుపులతోటి బాధ పెట్టడానికి ట్రై చేస్తుంటారనమాట. సపోజ్ ఎగ్జాంపుల్గా మాదైతే లవ్ మ్యారేజ్ అండి. మా అమ్మగారు మొదట్లో ఆమె చెప్పింది నేను చేసుకోలేదని చెప్పేసి, అందుకే నీకు ఇలాంటి కష్టాలు అటుపక్క కానీ అందుకే మీకు ఇవన్నీ కష్టాలు వస్తున్నాయి, మేము చెప్పినట్టుగా చేసుకోలేదు కాబట్టి అని మమ్మల్ని ఎగతాళి చేసేవాళ్ళు అన్నమాట. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా నేను చెప్పేది ఏంటంటే, అందుకే మనము సీక్రెట్ అనేది ఒకటి మెయింటైన్ చేయాలండి. మన సంసార విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని కష్టాలు వచ్చినా, అదే చెప్పాను కదా ముందు, మనమే తీర్చుకోవాలి అంతే. అందున ఇలాగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే ఈ సూటిపోటి మాటలైతే చాలా బాధ పెడతాయండి. అలాగే మన పిల్లల గురించి కానీ, మన హస్బెండ్ గురించి కానీ ఏదన్నా వస్తూ ఉంటాయి చిన్నపాటి గొడవలు, మనమే సర్దుకొని పోవాలి. కానీ మనం ఇవి తీసుకెళ్ళి వాళ్ళతో చెప్పామనుకోండి, వాళ్ళు ఇంకా మళ్ళా మనల్ని ఎత్తిపడపడానికే ట్రై చేస్తారు. ఇంకొకటి, పొరపాటున మన దగ్గర ఏదన్నా డబ్బు కొంచెం వచ్చేది ఉన్నదనుకోండి, ఈ చుట్టాలు, ఈ రిలేటివ్స్ ఎప్పుడై ఇప్పటివరకైతే మనల్ని దూరం పెట్టిన వాళ్ళందరూ మన చుట్టూ ఎలా చేరతారంటే దెయ్యాల్లాగా, త్రిమింగళాల్లాగా చేరిపోతారనమాట. సహాయం కోసము మన చుట్టూ చేరిపోతారు. ఏం ఆ మాత్రం సహాయం చేయలేరా, బాగా కళ్ళకి పొరలు వచ్చేసాయి, పెద్దవాళ్ళంటే మీకు గౌరవం లేదు అన్నట్టుగా మాట్లాడతారు అన్నమాట. పొగరు అన్నట్లుగా ఓర్వలేనితనం అనేది వచ్చేస్తుంది అన్నమాట. కానీ మనము ఒక్కొక్క మెట్టు ఎన్నో కష్టాలు అనుభవించి పైకి వచ్చామన్న సంగతి వాళ్ళు మాత్రము మర్చిపోతారు. మీకేం అన్నీ బాగానే ఉన్నాయి కదా, బాగానే ఉన్నారు కదా అన్నట్లుగా మనల్ని ప్రతి ఒక్కరు అంటే తోబుట్టువులతో సహా వాళ్ళకి తెలుసు మనం ఎన్ని కష్టాలు పడి పైకి వచ్చామనేది, కానీ మర్చిపోతారండి. తర్వాత మన దగ్గర ఇప్పుడు ఉండేది మాత్రమే చూస్తారన్నమాట. అదే మన దగ్గర లేదనుకోండి, ఎంత హీనంగా చూసేవాళ్ళు తెలుసు కదా, ఎంత హీనంగా చూస్తారో, ఎన్నెన్ని ఎగతాళి చేస్తారో. పరిస్థితులు అలాంటివి కాబట్టి సో అలాంటివి మనము నెగిటివ్ టాకింగ్స్ అనేవి మనము చాలా అంటే చాలా చూడాల్సి వస్తుందండి. ఏ మనల్ని పెళ్ళిళ్ళకి కానీ పేరెంటాలకి కానీ పిలవరు అన్నమాట. అంటే డబ్బు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళనే ఫస్ట్ ప్రయారిటీగా తాంబూలానికి ఇవ్వడానికి ఆర్డర్లో నుంచే పెడతారనమాట. మనకి ఎప్పుడో ఛాన్స్ వస్తుంది. అలాగే మనం ఎదురుగా ఉన్న మన వెనకాల కొంచెం కాస్ట్లీ పీపుల్ ఉంటే మనల్ని దాటుకొని వెళ్ళి వాళ్ళని పలకరిస్తూ ఉంటారనమాట, మన సొంత వాళ్ళే.
అందుకే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ చూసిన తర్వాతే నేను ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మన ప్రాణం పోయినా మన బంధువుల దగ్గర కానీ మన స్నేహితుల దగ్గర కానీ మనము చేయి చాచి ఎవ్వరిని మనం చేయి చాచి అసలు వాళ్ళ ముందు చెయ్యే చాచకూడదు. ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇవన్నీ ఫేస్ చేసే ఉంటారు నాకు తెలిసి. సో ఫేస్ చేసిన వాళ్ళ గురించి చెప్తున్నానండి. సో మనకు ఆ భగవంతుడు ఒక గ్యాప్ అనేది కూడా ఇందుకేనేమో ఇస్తారు, ఎవరు నీ వాళ్ళు ఎవరు ప పరాయి వాళ్ళు అన్నట్టుగా. నా హస్బెండ్కి అయితే నేను తోడుగా ఉండాలి అని గట్టిగా నిర్ణయించుకున్నానండి. అంటే ఒకవేళ సక్సెస్ మనము ఒక స్థానానికి వచ్చినా అవ్వకపోయినా ఎలాంటి మాటలు అంటూ ఉంటారంటే, వీళ్ళకి చింత చచ్చినా పులుపు చావలేదు, చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోయినా వీళ్ళకి పొగరు తగ్గలేదు అనేటువంటి మాటలు అయితే చాలా దిక్కలు ఉంటాయి అంటారండి. ఎందుకంటే మనం వాళ్ళకి సహాయం చేయట్లేదు కదా, సో వాళ్ళకి మనము సహాయం చేయట్లేదు కాబట్టి మనల్ని ఈ విధంగా రెచ్చగొట్టాలని కూడా ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం మన ఇంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఒక ఇల్లు కొనుక్కున్న, ఆస్తి కొనుక్కున్న, బంగారం కొనుక్కున్న ప్రతిదీ పర్సనల్గానే ఉంచుకోవాలండి. లేక నేను ఇవన్నీ నా రే నా లైఫ్లో రియల్గా నేను ఫేస్ చేసినవి అయితే చెప్తున్నానండి. బెటర్ నా అనుకున్న వాళ్ళే మన వెనకాలండే మనల్ని వెన్నుపోటు పొడిచే రోజులు వచ్చేసాయి కాబట్టి బెటర్ మనము ప్రతిదీను ఎంత సీక్రెట్ మెయింటైన్ చేస్తే అంత మంచిదండి. సో అందుకని సో మనము ఎక్కువగా బయటకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఎంత తక్కువలో అయితే మనము ఉంటే అంత మంచిది ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు వీడియో. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రె ఈ ఇందులో కనుక మీకు ఏమన్నా పాయింట్స్ నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి friends. Thank you, thank you for watching.